So hi guys, Harihara Veeramallu Movie 4 Days Boxoffice Collection అంటూ చూద్దాం. డిజాస్టర్ డిజాస్టర్ లోడింగ్ ఫ్రమ్ పీకే. అర్థం చేసుకోండి. ఆ లెవెల్ అయితే కలెక్షన్ చాలా దారుణంగా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. డే 1 కంటే డే 2 చాలా తక్కువ వచ్చింది. ఎప్పుడైనా సరే సాటర్డే కంటే సండే తక్కువ కలెక్ట్ చేస్తే ఆ మూవీ ఎప్పుడైనా ఫ్లాపే. కానీ రీసెంట్గానే సండే అయితే గ్రో చూపించింది హరిహర వీరమల్లు సినిమా. కానీ జస్ట్ హోల్డ్ మాత్రం చేసింది. సో ఈ సినిమాకి చాలా పెద్ద ఇంకా టార్గెట్ ఉంది, అర్థం చేసుకోండి. పక్క 50 కోట్ల షేర్తో పెద్ద డిజాస్టర్ అవబోతుంది. మన టాలీవుడ్ టాప్ 5, టాప్ 10 అయితే వెళ్ళబోతుంది. సో ఇప్పటి వరకు నైజాంలో వచ్చేసరికి 17 కోట్ల షేర్, సీడెడ్లో వచ్చేసరికి 7 కోట్ల షేర్, అలా మన తెలుగు స్టేట్లో 50 కోట్ల షేర్, వరల్డ్ వైడ్గా చూసుకుంటే 100 కోట్ల గ్రాస్, ఇంకా 62 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా 50 నుంచి 60 కోట్ల షేర్ మధ్యలో అయితే కలెక్ట్ చేయాలి. కలెక్ట్ చేస్తుందా లేదా అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. హరిహర వీరమల్లు మూవీకి చాలా అంటే చాలా బ్యాడ్ రెస్పాన్స్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి ఈ రోజు రేపటి నుంచి నార్త్లో అయితే హరిహర వీరమల్లు సినిమా అయితే ఒక్క థియేటర్లో కూడా ఆడదు. ఎందుకంటే అక్కడైతే ఈ సినిమాకి అయితే హిట్ టాక్ పడలేదు. అయినా సరే సాయారా మూవీ ఇంకా వేరే వేరే కొత్త సినిమాలు అయితే రిలీజ్ అవబోతుంది కాబట్టి ఈ సినిమాని అయితే తీసేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలా డిజాస్టర్ లెవెల్ అయితే పర్ఫామ్ చేస్తుంది హరిహర వీరమల్లు సినిమా అని చెప్పుకోవచ్చు. ఈ లెవెల్లో డిజాస్టర్ రెస్పాన్స్తో మన గేమ్ చేంజర్ కొంచెం హోల్డ్ చేసింది. కానీ ఇంకా ఇది పెద్ద అయితే డిజాస్టర్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. So back to back tier 1 hero ఈ ఇయర్లో రెండు డిజాస్టర్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. గేమ్ చేంజర్ సినిమాతో మన రామ్ చరణ్ గారికి, ఇంకా హరిహర వీరమల్లు మూవీతో మన పీకే గారికి అని చెప్పుకోవచ్చు. ఇంకా మెగా ఫ్యాన్స్ అయితే చాలా బ్యాడ్గా అయితే మూవీస్ అయితే తీస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా డల్ ఫేస్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏ హీరో అయినా చూసుకోండి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, చిరంజీవి, ఇంకా సాయి దుర్గా తేజ్, వరుణ్ తేజ్ వీళ్ళందరూ చూసుకోండి, మొత్తం డిజాస్టర్ మూవీస్, రాడ్ మూవీస్ అయితే దింపుతున్నారని చెప్పుకోవచ్చు. చూడాలి, కంబ్యాక్ కోసం మనం అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం. మెగా హీరోస్ అయితే చాలా మందికి అయితే ఇష్టమే. సో ఇది మరి హరిహర వీరమల్లు మూవీ కలెక్షన్. దీని గురించి మీ జెన్యున్ హానెస్ట్ కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటేనే like, share, subscribe. Okay, bye.